మీకు దాన్ని రిలీజ్ చేయాలి. విషతుల్యంగా వాళ్ళు ఏమి ట్రీట్మెంట్ అనేది చేయకుండా రిలీజ్ చేసినట్టయితే ఈ రోజు మీకు పదివేలు ఇరవై వేలు ఇచ్చి కొంతకాలం బుజ్జుగ బుజ్జగిస్తారు, తర్వాత మళ్ళీ ఇది రిపీట్ జరుగుతుంది, తర్వాత మీకు ఆ డబ్బులని ఇస్తారో ఎవరో కూడా తెలియదు. సో డబ్బులు అడగండి, లోపలికి జరిగి ట్రీట్మెంట్ అనేది చేసిన తర్వాత మాత్రమే ఆ కెమికల్ అనేది అనేది లోపలికి రిలీజ్ రిలీజ్ చేయమండి. మనకి ఏ నామ్స్ అయితే ఉన్నాయో ఈ ఫ్యాక్టరీ అరవిందో ఫ్యాక్టరీ అనేది పెట్టుకోవడానికి ఎటువంటి నామ్స్ ప్రకారం అంటే ఈ వాటర్ని ఎంత దూరంలో ఎంత లోపల వదిలితే మీకు అని ఫస్ట్ మాట్లాడుకున్నారో ఆ విధంగా అన్ని కిలోమీటర్ల లోపల వదలాలి. మీకు అది ట్రీట్మెంట్ చేసి లోపల వదలాలన్నమాట. ఈ ట్రీట్మెంట్ చేసినట్టయితే ఇప్పుడు మీరు ఎలా అయితే చూసారో ఫస్ట్ చూడండి, కొద్దిగా వేసినప్పుడు కలర్ అలాగే మారింది, ఇంకా వెయ్యిగా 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 ఇందులో చేపలు వేస్తే బతుకుతుందా? బతకదు. సో అంటే మనం పూర్వం నుంచి కూడా మత్స్య సంపద మనం ఎవరో పెద్దగా చదువుకున్న వాళ్ళు ఏం కాదు. మనకి ఏంటంటే మనం కడలు ఎక్కితే కానీ మనకి కొండ పై పైకి ఎక్కదు, మన సముద్రంలోకి వెళ్తేనే కొండ పై ఎక్కాలి. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇప్పుడు ఒక రెండు నెలలు మాత్రమే ఆ సీజన్లో జూన్ జూలై అనుకుంటా కదా ఆఫ్ చేస్తారు. ఆఫ్ చేసినప్పుడే మీకు ఎంతో కష్టమైపోతుంది. వాళ్ళు ఇచ్చే ఐదు వేలు పదివేలు మీకు సరిపోవు ఇంట్లో మొత్తం కుటుంబాలందరినీ పోషించడానికి. అలాంటిది ఇంకా సంవత్సరాల తరబడి ఇంకా మత్స్య సంపద లేక మనం వేటకి వెళ్ళినా సరే కష్టం అయితే కనబడుతుంది, కానీ మనం తీసుకొచ్చి ప్రతిఫలం ఏం లేకపోతే దాని నుంచి మనం ఎంత బాధపడతాం. అందుకని మన ప్రభుత్వాన్ని మనం ఏంటంటే మీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తాం. మీరు అందరూ కోరేది ఏంటంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఏదైతే చేసి ఇంకా నామ్స్ ఏవైతే ఉన్నాయో ఎన్విరాన్మెంటల్ నామ్స్ ప్రకారం ఫ్యాక్టరీ ఎలా అయితే మీరు పెట్టారో ఆ నామ్స్ ప్రకారమే చేయండి. సముద్ర జలాలు కలుషితం అవడానికి లేదు. దయచేసి మాకు పొట్టగొట్టొద్దు అనేది దాని మీద మాత్రం మనం గట్టిగా పోరాడదాం. మీ అందరికీ కూడా మా పార్టీ సపోర్టు ఎప్పటికీ ఉంటుంది. Thank you.
తర్వాత మీ అందరికీ నేను.